అన్న మీ పేరు చెప్పండి.
నా పేరు బాబాపీర్, షేక్ బాబాపీర్.
అన్న బాబా గారు, ఎట్లా ఉంది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలన ఏ విధంగా ఉంది? ఎట్లా ఏమైనా డెవలప్ జరిగిందా మీ దగ్గర?
జగన్మోహన్ డెవలప్ అయితే జరిగింది. పిల్లలు ఈ రోజు స్కూల్ బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంతకుముందు పాత స్కూల్ అన్నీ ఉన్నాయి, దానికి ఎంత మార్గదర్శనం చేసి బాగానే చేసినారు. అమ్మఒడి లెక్క బాగానే ఉంది. మందు ఒక విషయంలోనే కొంత ఇబ్బంది, మిగతాదన్నీ బాగున్నాయి, డెవలప్మెంట్ బాగుంది.
ఓకే.
మాకు ఆటో లెక్క పడుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు,
ఎట్లా మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది? ఎట్లా ఉంది ఇక్కడ
పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, గెలుస్తాడు, ఇబ్బంది ఏం లేదు.
అందుబాటులో ఉంటాడా మీకు సుధీర్ కుమార్ రెడ్డి?
పక్కనే కదా మాకు ఐదు కిలోమీటర్లు అందుబాటులో ఉంటాడు, లేదా ఆఫీస్కి పోయి కలుస్తాం.
అంటే ఏదన్నా సమస్య వచ్చిందని చెప్తే వెంటనే స్పందిస్తాడా, స్పందించడా?
వస్తాడు వస్తాడు, ఏమనంత జరిగినా కానీ ఎరుంట్లోకి వచ్చి కలిసి జనాలతో మాట్లాడిపోతాడు, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
వచ్చాడా? మరో పక్కన ఈసారి ఆదినారాయణ రెడ్డి గెలుచాడు, ఆదినారాయణ రెడ్డి అందరికి అందుబాటులో ఉంటాడు, సుధీర్ కుమార్ రెడ్డి అందుబాటులో ఉండడని కొంతమంది అంటూ ఉన్నారు. ఎలా చూస్తారు ఇట్లాంటి విమర్శలు?
లేదు లేదు, ఆదినారాయణ ఇప్పుడు అంటే బీజేపీలో ఎంపీ సీటుకు వచ్చాడు. ఫస్ట్ ఈ పదేళ్ళు ఆడిపోయినాడు, అది ఆ పార్టీ ఎక్కకుంటే అక్కడ మారి అక్కడనే ఉన్నాడు. ఇప్పుడు ఎంపీ సీటు వచ్చింది కాబట్టి ఇప్పుడు అందుబాటులో ఉండా అంటున్నాడు. ఇన్ని రోజులు రాలేదే, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చా కాబట్టి ఇప్పుడు వస్తున్నాడు. వస్తాడు. ఇప్పుడు సంవత్సరం కింద రెండేళ్ళ కిందట వచ్చి జనాలు తిరిగింటే మనకు కానీ నమ్మకం ఉంటుంది. మాకు అందుబాటులో ఐదు కిలోమీటర్లు పక్కన పెట్టుకొని అన్నో అంత దూరం మేమెందుకు పోతాం?
ఓకే.
దానికోసం
ఎట్లా ఎట్లా ఇక్కడ ఎవరు అంటే ఇటు జమ్మలమడుగులో ఎవరు గెలిచే పరిస్థితి ఉంది?
నాకు తెలిసిన నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు నా డౌట్ ప్రకారం అయితే సుధీర్ రెడ్డి గెలుస్తారు,
అంటే ఎవరు, ఏ party? వైసీపీయా?
Why YCP party గెలుస్తారు.
మరి ఇక ఎంపీ పార్లమెంటు చూసుకుంటే మరి మీకు అవినాష్ రెడ్డి ఎంపీగా ఉన్నారు. మరి ఆయనకు ఆపోజిట్గా షర్మిలారెడ్డి నిలబడుతుంది, భూపేష్ నిలబడుతున్నారు.
నిలబడినా కానీ అదంతా వాళ్ళ రాజకీయం, అది మనకు తెలియదు.
ఎవరు గెలుస్తారు?
భూమి ఈయనే వస్తాడు, భూమేశ్వర రెడ్డి అయితే రాలేడు, అవినాష్ రెడ్డి వస్తాడు.
షర్మిలమ్మ వల్ల ఏమన్నా ఓట్లు చెల్లుతాయా వైఎస్ఆర్సీపీవి?
దాని గురించి ఇబ్బంది మాకు దాని గురించి తెలియదు.
పోనీ గెలిచేది ఎవరో అయి ఉండొచ్చు. ఎంపీగా అవినాష్ రెడ్డి గెలుస్తాడా?
ఏం అవినాష్ రెడ్డి గెలుస్తాడు, గెలుస్తాడు.
గెలుస్తాడా? రైట్. రాష్ట్రంలో ఏది అధికారంలోకి వస్తుంది పార్టీ?
అంతా నేను చదువుకోలేదు, నేను చెప్పలేను.
ఓకే. అంటే జగన్ రెడ్డి వచ్చాడా అని
జగన్ రెడ్డి అయితే వస్తాడు, పొత్తులు లేకుండా వస్తాడు. అన్ని పార్టీలు ఒకటైనా కానీ ఆయన సింగిల్గానే వస్తాడు, ఇబ్బంది ఏం లేదు,
అదే అడగబోతున్నాను. ఎందుకంటే మూడు పార్టీలు కలిపి వస్తున్నాయి, కూటమిగా వస్తున్నారు. మరి జగన్ ఎదుర్కొని నిలబడగలుగుతాడా?
నిలవగలుగుతారు, ఇబ్బంది ఏం లేదు. డెబ్బై ఐదు డెబ్బై నూట డెబ్బై ఐదు సీట్లు రాకున్నా కానీ అధికారంలో మాత్రం నెక్స్ట్ ఆయనే వస్తాడు, ఆయన చేసిన పనుల వల్ల.
కానీ ఇప్పుడు ఇంత ఇంతమంది ముఖ్యమంత్రులు మీరు చూసే ఉంటారు కదా. ఇప్పుడు చంద్రబాబును చూశారు, రాజశేఖర రెడ్డిని చూశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా చూశారు. కానీ నాకు మీ నా వల్ల మీకు అభివృద్ధి జరిగితేనే ఓటేయండి అన్న ముఖ్యమంత్రిని, లేకపోతే ఏ ఏయాకు అని చెప్పి అంటున్నాడు.
ఇలాంటి బేయాకండి అంటున్నాడు,
ఇలాంటి ముఖ్యమంత్రిని మీరు ఎప్పుడైనా చూసారా?
మేము చూడలేదు. ఈయన వచ్చినా కానీ ఈ పథకాలు అవన్నీ అన్నీ అందిస్తున్నారు. మిగతా
అంటే ఆ మాట ఆ మాట చెప్పడానికి జగన్ రెడ్డి ధైర్యం ఏమై ఉంటుంది?
ఆయన దైన్యంగా ఉంది
అంటే అంత మంచి చేశాడని నమ్మకమా?
నమ్మకం. అందుకు జనాలలో నన్ను నేను పని చేసింటేనే ఓటు వేయండి, లాంటి బేయాకండి అంటున్నాడు. నీ ఇంట్లో మేలు అయితేనే చే జరిగింటేనే బేండి, లేదంటే లేదంటున్నాడు.
ఏంటి
నా ఇంట్లో మేలు జరిగింది అయితే నాకు అమ్మ ఒడి సార్ ఫస్ట్ సార్ రాలే.
అసలు ఇలాంటి మాట చెప్పడానికి ఎవరైనా కానీ నాకు ఓట్లేయండి ఓట్లేయండి అంటూ ఉంటారు. కానీ ఇంత ధైర్యంగా అనటానికి చాలా ధైర్యం కావాలా?
దై ధైర్యం కావాలి కదండి. అతను చేసినాడు కాబట్టి, నీతిగా నిజాయితీగా నిలబడి చేసినాడు కాబట్టి ఇప్పుడు ప్రజల్లో వచ్చి అడుగుతున్నాడు.
వీళ్ళు ఏం చేయలేదు కాబట్టి ఏ చేసినామని చెప్పుకుని వాళ్ళు వస్తున్నారు.
రైట్ అన్న, thank you. చెప్పాడు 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 చెప్పాడు.
అమ్మఒడి ఫస్ట్ సారి నాకు రెండు వేల ఇరవైలో అమ్మఒడి వర్తించలేదు. నాకు ఇంట్లో కరెంట్ మోటార్ లేదు, ఏసీ లేదు, ఏ వాషింగ్ మిషన్ లేదు, ఏం లేదు. మూడు వందల యూనిట్లు కరెంట్ కాలుదని చెప్పి నాకు ఫస్ట్ సారి పడి అమ్మఒడి రాలేదు. ఏమని అధికారులకు పోయి అడిగితే కరెంట్ కాలుతుంది అని చెప్పి ప్రిన్సిపాల్ గారు చెప్పారు. ముగ్గురు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు నా పిల్లలు. ఫస్ట్ లిస్టులో ముగ్గురు పేర్లు వచ్చాయి, సెకండ్ లిస్టులో ఒకటి కానీ రాలేదు. అదంతా మళ్ళీ విజయవాడకు పంపించాం, కాగితాలు ఇక్కడంతా చేస్తే రెండు వేల ఇరవై ఒకటికి పడినాయి. మొన్న కానీ రెండు వేల ఇరవై మూడులో నాకు అమ్మఒడి వచ్చింది. అది ఈ సేవే, అది ఏదో లింకు లేదని పడలేదు, ఇంకా నమ్మకం లేదని ఆశ పెట్టారు. మొన్న డీసెంట్గా మొన్న నాకు అమ్మఒడి లెక్క పడింది.
సో జగన్ పాలనలో మీరు సంతోషంగానే ఉన్నారా?
సంతోషంగా ఉన్నాను, ఇబ్బంది ఏం లేదు.
రైట్ అన్న.